Hi friends, welcome to my channel. మన దేశంలో తమిళనాడులో ఉన్నటువంటి దేవాలయాలు, శతాబ్దాల క్రితం కట్టినటువంటి ఎన్నో దేవాలయాలు, అద్భుతమైన కట్టడాలకు ఇవన్నీ కూడా ఆవాసాలు. అంతేకాకుండా మన హిందూ పురాణాల ప్రకారము ఈ సృష్టి అగ్ని, గాలి, నీరు, భూమి, ఆకాశం వంటి పంచభూతాలతో నిండి ఉంది. ఈ పంచభూతాలే మన సృష్టికి మూలం. ఇందులో ఏ ఒక్కటి కన్నెర్ర చేసినా సృష్టి అంతం తప్పదు. ఈ పంచభూతాలకు ఆద్యుడు ఆ పరమశివుడు. అందుకే ఆ పరమాత్ముని తత్వం ఉట్టిపడేలాగా మనకు పంచభూత లింగ క్షేత్రాలు కూడా ఉన్నాయి. ఈ క్షేత్రాల్లో మొదటిగా చెప్పుకోదగినది అగ్నిలింగ క్షేత్రము అయిన అరుణాచల క్షేత్రం గురించి. ఒక కొండనే పరమశివుడిగా భావించి ప్రదక్షిణలు చేసేటువంటి క్షేత్రము. ఆ పరమశివుడు 4 రూపాల్లో కొలువై ఉన్న క్షేత్రము. ఈ క్షేత్రం గురించి ఆలోచన చేసినా చాలు పునర్జన్మ నుంచి విముక్తి కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. అగ్నిలింగ రూపధారిగా స్వయంభూగా వెలిసిన ఆ పరమశివుడి పరమ పవిత్రము అయిన అరుణాచల క్షేత్ర మహత్యం గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఈ ప్రపంచంలో మనం పరమశివుడిని 8 రూపాల్లో చూడగలము. ఆయన తత్వం అంతా కూడా 8 అంకె మీదనే నడుస్తూ ఉంటుంది. అగ్ని, గాలి, భూమి, వాయువు, ఆకాశాలు, పంచభూతాలు, వీటితో పాటు సూర్యచంద్రులు, ఈ 8 కూడా శివ స్వరూపాలు. ఈ 8 శివస్వరూపాలు మనకు 8 లింగాలుగా దర్శనమిస్తూ ఉన్నాయి. కంచిలో పృథ్వీలింగము, జంబుకేశ్వరంలో జలలింగము, అరుణాచలంలో అగ్నిలింగము, చిదంబరంలో ఆకాశలింగము, శ్రీకాళహస్తిలో వాయులింగము, కోనార్కులో సూర్యలింగము, సీతాకుండంలో చంద్రలింగము, కాఠ్మండులో యజమానలింగము, అరుణాచలంలో ఈశ్వరుడు 4 రూపాల్లో విరాజిల్లుతూ ఉన్నాడు అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. బ్రహ్మ విష్ణువులకు ఆశ్చర్యం కలిగించిన ఆది అంతములను కనుగొనడానికి ప్రయత్నించిన తేజోమయ రూపం మొదటిది, అరుణాచలేశ్వర లింగ రూపం రెండవది, అరుణగిరి మూడవది, అరుణగిరి యోగి అన్న పేరుతో కొండ మీద అదృశ్య రూపంగా ఉన్న సిద్ధరూపం నాలుగవది. ముఖ్యంగా ఈ అరుణాచలంలో పరమేశ్వరుడు అగ్నిలింగంగా కొలువై ఉన్నాడు. అగ్ని అంటే జ్వాల. మిగిలిన పంచభూత లింగాల మాదిరిగా ఇక్కడ శివుడు అగ్ని రూపంలో దర్శనమివ్వడు, కేవలం రాతిలింగంగానే ఉంటాడు. అరుణాచలం పరిసర ప్రాంతాలతో పోలిస్తే ఆలయంలో విపరీతమైన వేడి ఉంటుంది. అది జ్ఞానాగ్ని వల్ల వచ్చే వేడి అని అంటారు. జ్ఞానాగ్ని ఎవరికైతే కలుగుతుందో వారి యొక్క కర్మలు దగ్ధమైపోతాయి. దానివల్ల మళ్ళీ జన్మించాల్సిన అవసరం లేకుండా పాపాలన్నీ కూడా పోతాయి. అందుకే అరుణాచలాన్ని జ్ఞాన స్వరూపము అయిన అగ్నిలింగం అని అంటారు. ఒక్కసారైనా జీవితంలో దర్శించుకోవాల్సిన క్షేత్రము అరుణాచలం. అసలు ఈ ఆలయ ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసుకుందాము. ఒకసారి బ్రహ్మ మహావిష్ణువులలో ఎవరు గొప్ప అన్న దానిపైన వారిద్దరూ కూడా కలహించుకున్నారట. వీరిద్దరి మధ్య అహంకారం ప్రజ్వలిల్లి కలహానికి దారి తీసిందట. నేను సృష్టికర్తను, నేను సృష్టించకుండా ఈ సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది అని, నేను స్థితికారుడని, అన్నీ సవ్యంగా జరగడానికి నేనే కారణం కనుక నేనే గొప్ప అని విష్ణువు అనడంతో అలా ఇద్దరి మధ్య వాదోపవాదానికి దారి తీసిందట. ఏ మాయ వల్ల వాళ్ళు కలహానికి దిగారో ఇది తెలియాలి అని ఇరువురి మధ్యన పరమశివుడు ఒక పెద్ద జ్యోతి స్తంభంగా వెలిచాడట.
అనంతరం బ్రహ్మ విష్ణువులిద్దరినీ ఈ జ్యోతి స్తంభం ఆది అంతాలు తెలుసుకుని రమ్మన్నాడట. వరాహమూర్తి అయి శ్రీ మహావిష్ణువు జ్యోతిర్లింగం ఆదిని తెలుసుకోవడానికి భూమిని తవ్వుకుంటూ పాతాళలోకం దాటి వెళ్ళిపోగా పైన ఉన్న కొనభాగాన్ని తెలుసుకోవడానికి హంసనికి చతుర్ముఖ బ్రహ్మ ఊర్ధ్వముఖానికి వెళ్ళారట. అలా కొన్ని వేల దివ్య సంవత్సరాలు వాళ్ళు ప్రయాణం చేశారట. బ్రహ్మకు అలసట రావడంతో ఒకచోట ఆగిపోయారట. ఆ సమయంలో పైనుంచి పడుతున్న ఒక మొగలి పువ్వును పట్టుకుని అడిగారట, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని. అప్పుడు మొగలి పువ్వు నేను శివుడి తలపై నుంచి కింద పడుతున్నాను అని సమాధానం ఇచ్చిందట. ఈ శివలింగం పైభాగం ఇంకెంత దూరం ఉంది అని ఆ కేతకీ పుష్పాన్ని బ్రహ్మ అడగగా, అలా అందుకు ఆ పువ్వు నేను ఇలా పడడం మొదలుపెట్టి కొన్ని వేల సంవత్సరాలు అయ్యింది అని చెప్పిందట. ఆద్యాంతరహితమైన శివలింగాన్ని కనుక్కోలేక మొగలి పువ్వుతో బ్రహ్మ ఈ విధంగా అన్నాడట. శివలింగం పైభాగం నుంచి నేనే నిన్ను తీసుకువచ్చాను అని శివుడికి చెప్పాలి అని అనడంతో అందుకు ఆ మొగలి పువ్వు అంగీకరించిందంట. అప్పుడే అక్కడికి వచ్చిన కామధేనువు కూడా సాక్ష్యం చెప్పవలసిందిగా బ్రహ్మ కోరాడట. దీంతో ఆ రెండింటిని తీసుకొని పరమశివుడి వద్దకు చేరాడట బ్రహ్మ. అప్పటికే మాయమేఘం విడిపోయిన శ్రీ మహావిష్ణువు తాను ఈ లింగం ఆదిని కనుక్కోలేకపోయాను అని నిజం ఒప్పుకున్నాడట. అయితే అగ్నిలింగం ఆరంభాన్ని తాను చూశాను అని, అందుకు మొగలి పువ్వు కామధేనువే సాక్ష్యం అని చెప్పాడట. అలా మొగలి పువ్వు అవును అని సమాధానం ఇవ్వగా కామధేనువు తలతో అవునని తోకతో కాదు అని సమాధానం ఇచ్చిందట. అందుకు ఆగ్రహించిన శివుడు నీవు భూలోకంలో పూజలు లేకుండా ఉంటావు అని బ్రహ్మను శపించాడట. అసత్యాన్ని పలికిన మొగలి పువ్వును పూజకు పనికిరావు అని సగం నిజం సగం అబద్ధం చెప్పిన ఆవు ముఖానికి పూజ లేకుండా కేవలము ఎనికి భాగానికి మాత్రమే పూజలు అందుకుంటావు అని శపించాడట. అలా ఆనాడు జరిగిన సంఘటన అంతా కూడా ఇక్కడే జరిగింది అని అంటారు. తర్వాత అగ్నిరూపం పర్వతంగా మారిపోయింది. అదే అన్నామలై. శివుడికి ఉన్న అనేక నామాలలో అన్నాల్ అనే పేరు కూడా ఒకటి. అన్నాల్ అంటే అగ్ని, ప్రకాశం అన్న అర్థాలు కూడా వస్తాయి. మలై అంటే పర్వతము. ఈ రెండు కలిసి అన్నాల్ మలై కాలక్రమేణా అన్నామలైగా రూపాంతరం చెందింది. తిరు అంటే తెలుగులో స్త్రీలాగా, తమిళంలో గౌరవ సూచకంగా అంటారు. శివస్వరూపుడు అయిన ఆ కొండను పూజించడము అందరి వల్ల కాదని పర్వత ప్రాంతంలో అర్చాస్వరూపంగా రూపుదాల్చమని బ్రహ్మాది దేవతలు శివుణ్ణి వేడుకోగా శివుడు చిన్న లింగంగా రూపుదాల్చి తర్వాత ఆ పర్వతంలో అంతర్ధానమైపోయాడు. ఈ మహిమాన్వితమైన లింగ ప్రతిష్టకి ఒక చక్కటి ఆలయాన్ని నిర్మించవలసిందిగా బ్రహ్మ విష్ణువులు దేవశిల్పి అయిన విశ్వకర్మను కోరారు. విశ్వకర్మ ఆధ్వర్యంలో అక్కడ ఒక అద్భుతమైన ఆలయము, అక్కడ 300 తీర్థాలు, అందమైన నగరం రూపుదిద్దుకుంది. తర్వాత యుగాలు మారుతూ ఈ ఆలయం ఎన్నో మార్పులు చెందుతూ ప్రస్తుతము ఉన్న ఆలయము భక్తులను ఎంతగానో తరింపచేస్తూ ఉంది. అరుణాచల క్షేత్రం ఎంతో సత్యమైన క్షేత్రము.
శివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన తర్వాత అక్కడ నిర్వహించవలసిన పూజాది కార్యక్రమాలు ఎలా చేయాలి అన్న విషయాన్ని ఆయనే నిర్ణయించి గౌతమ మహర్షిని ఆదేశించారట. అరుణాచలంలో ఏ ఏ సేవలు ఉండాలి, ఏ ఆలయాలు ఉండాలి, ఏ పూజలు చేయాలి అనే విషయాలు నిర్ణయం చేసిన వారు గౌతమ మహర్షి. ఈ క్షేత్రానికి కాలభైరవుడు క్షేత్రపాలకుడు. స్థలవృక్షం ఇప్ప చెట్టు. అవిత కుచాంబ అన్న పేరుతో అమ్మవారు ఇక్కడ వెలిశారు. విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, పాతాళలింగం కూడా ఇక్కడ ఉంటాయి. అంతేకాకుండా ఈ ప్రదేశం ఎంతో సిద్ధమంది పురుషులకు పరమ పవిత్రమైన స్థలం. ఇక్కడ నిత్యం ఎప్పుడూ దేవతలు కూడా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. పర్వతం అంతా కూడా ఇక్కడ శివ స్వరూపమే. ఈ అరుణాచల మధ్యలో ఒక పెద్ద గుహ ఉంటుందట. అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుంది అని, దాని కింద దక్షిణామూర్తి స్వరూపుడు అయ్యి సిద్ధయోగిగా పరమశివుడు ఇప్పటికీ కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాడని భక్తుల నమ్మకము. అయితే అక్కడికి వెళ్ళాలి అని ప్రయత్నించిన వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొని చివరికి వెనుతిరిగి వచ్చేశారట. అలా దక్షిణామూర్తిని దర్శించుకోవాలి అని బయలుదేరి ఎనుదిరిగిన వారిలో రమణ మహర్షి కూడా ఉన్నారట. ఇక ఇప్పుడు ఉన్న ఆలయ విశేషాలకు వస్తే తమిళనాడు రాష్ట్రంలో ఆలయాలన్నీ కూడా అతి విశాలంగా అద్భుతమైన శిల్ప సంపదతో ఉంటాయి. దీనికి కారణం ఈ ప్రాంతాన్ని పాలించిన చోళరాజులే కారణము. తిరువన్నామలైలోని అన్నామలై ఆలయము 24 ఎకరాల స్థలంలో విస్తరించి ఉంది. నాలుగు వైపులా నాలుగు ఉన్నత గోపురాలతో ఉన్న ఈ ఆలయము వాస్తు, శిల్పము, నిర్మాణ శాస్త్రాల పరంగా ఎంతో అపురూపమైనది. ఆలయంలో మొత్తం 6 ప్రాకారాలు, 9 గోపురాలు ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో అనేక మండపాలు, ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఈ గోపురాల్లో తూర్పు వైపున ఉన్నదానిని రాజగోపురం అని అంటారు. ఆలయంలో వలయాకార మండపం ఉంటుంది. అక్కడ అమ్మవారి గాజుల్ని సమర్పించుకుంటారు. ఇక కార్తీక మాసంలో జరిగే మరొక గొప్ప ఉత్సవము దీపోత్సవము. దీన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఇక కన్నుల పండుగగా జరిగే ఉత్సవము పార్వతీ పరమేశ్వరుల మధ్యన వచ్చే ప్రణయ కలహోత్సవము. ఎందుకు వారి మధ్యన ప్రణయ కలయం వచ్చింది అంటే ఇందుకు ఒక పురాణ కథను చెబుతూ ఉంటారు. ప్రమద గణాల్లో భృంగి ఒకరు. ఆయన శివుడికి మాత్రమే భక్తుడు. కేవలం ఆయనకు మాత్రమే ప్రదక్షిణ చేస్తూ ఉండేవాడు. ఇలా రోజు చేస్తూ ఉండడంతో ఒకరోజు అమ్మవారికి ఆగ్రహం వచ్చిందట. ఏం చేస్తాడో చూద్దాం అని భృంగి వస్తూ ఉంటే అమ్మవారు పరమశివుడి ఎడమ భాగంలోనికి వెళ్ళిపోయి అర్ధనారీశ్వర రూపాన్ని ధరించారట. అదే సమయానికి అక్కడికి వచ్చిన భృంగి తేనెటీగలాగా మారిపోయి పరమశివుడికి అమ్మవారికి మధ్యన రంధ్రం చేసి ప్రదక్షిణ చేశాడట. దీంతో ఆయన భక్తికి మెచ్చిన శివుడు మోక్షం ఇస్తాను అని, ఇవ్వకూడదు అని అమ్మవారు వారిరువురు కూడా కలహించుకున్నారు అని కథ. ఆది దంపతుల గాథను స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ ఉండే అర్చకులు అత్యంత వైభవంగా ప్రణయ కలహోత్సవము నిర్వహిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా పరమశివుడు భృంగికి మోక్షం ఇవ్వడము, దీంతో పార్వతీదేవికి కోపం వచ్చి అవిద కుచాంబ ఆలయంలోనికి వెళ్లి తలుపేసుకుంటుంది. పరమశివుడు ఒక్కడే గిరి ప్రదక్షిణకు వెళ్తే దొంగలు దోచుకుంటారు. అంతేకాకుండా శివుడు మహాజ్యోతి రూపంలో సాక్షాత్కరించిన రోజు కొండ మీద దీపాన్ని వెలిగిస్తారు. అత్యంత వైభవంగా జరిగే ఈ ఉత్సవము 3000 సంవత్సరాల కన్నా కూడా ముందు నుంచే జరుగుతుంది అని తమిళ సాహిత్యం ఆధారంగా తెలుస్తుంది. ఈ ఉత్సవం తమిళ కార్తీక మాసంలో అంటే నవంబర్ 15 నుంచి డిసెంబర్ 15 వరకు 15 రోజుల పాటు చాలా పెద్దగా నిర్వహిస్తారు. కార్తీక మాసంలో ఉత్తరాషాఢ నక్షత్రం రోజున ప్రారంభము అయ్యి భరణి నక్షత్రం రోజున ముగుస్తుంది. 10వ రోజు తెల్లవారుజామున గర్భగుడిలో భరణీ దీపం వెలిగిస్తారు. అదే రోజు సాయంత్రం 6 గంటలకు అరుణాచలం కొండపైన మహాదీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపం కోసం 10 అడుగుల ఎత్తు, 5 అడుగుల వెడల్పు కలిగిన పెద్ద పాత్రలో 1000 కిలోల స్వచ్ఛమైన నేతిని పోసి 350 మీటర్ల పొడవైన ప్రత్యేక వస్త్రంతో తయారు చేయబడిన ఒత్తిని వేసి వెలిగిస్తారు. ఈ జ్యోతి 7 అడుగుల ఎత్తు ఎగిసి ఆ ఉజ్వల కాంతి చుట్టుపక్కల 35 కిలోమీటర్ల వరకు కనబడుతుంది. అరుణాచల క్షేత్రంలో ప్రత్యేకంగా చెప్పుకోవలసినది గిరి ప్రదక్షిణ. ప్రా అంటే పాప సంహారము, దా అంటే కామ్యసిద్ధి, క్షీ అంటే జన్మరాహిత్యము, నా అంటే జ్ఞాన మార్గంలో ముక్తి. ఈ ప్రదక్షిణ అంతా కూడా 14 కిలోమీటర్లు ఉంటుంది. ఆధ్యాత్మిక సాధన చేయాలి అనుకునే వాళ్ళు గిరి ప్రదక్షిణ చేయాలి అని రమణ మహర్షులు అంటారు. ఈ క్షేత్రం అర్ధనారీశ్వర రూపమని, దానికి ప్రదక్షిణ చేస్తే శివపార్వతులకు ప్రదక్షిణ చేసినట్లే అని భక్తుల యొక్క నమ్మకము. 14 కిలోమీటర్ల దూరం ఉండే ఈ ప్రదక్షిణ మార్గం అంతా కూడా విశాలమైన తార్ రోడ్డు ఉంటుంది. దారిలో అష్టదిక్పాలకుల పేర్లతో 8 శివాలయాలు, దుర్గాదేవి, ఆంజనేయ స్వామి, ఆది అన్నామలై వంటి అనేక ఆలయాలే కాకుండా సుప్రసిద్ధ రమణ మహర్షి, శేషాద్రి మహర్షుల ఆశ్రమాలు కూడా ఉంటాయి. ఆది అన్నామలైలో శివలింగ ప్రతిష్ట బ్రహ్మదేవుడే చేశాడు అని అంటారు. ఇక్కడ అమ్మవారు అన్నామలై అమ్మవారు. ఇది కూడా పెద్ద ఆలయమే. ఇక నెలలో పౌర్ణమి నాడు గిరిప్రదక్షిణ చేసే వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంతో అద్భుతాలు ఉన్న ఈ ఆలయాన్ని దర్శించిన వారందరూ తమను తాము అదృష్టవంతులుగా భావించుకుంటారు. ఓకే, మళ్ళీ ఇవి అరుణాచలం యొక్క విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.